ఐ బొమ్మ రవికి బొమ్మ కనబడుతోంది. బొమ్మల్ని దొంగచాటుగా తీసి ఆ పైన తనకి పంపిస్తే వాళ్ళకి డబ్బులు పే చేసి ఆ పైన అది తీసుకొచ్చి మిగతా ప్రజలందరికీ అందజేస్తూ వాళ్ళకి సినిమా నిర్మాతకి, సినిమాకి సంబంధించినటువంటి టీంకి షాకులిస్తూ భారీగా సంపాదించుకున్నటువంటి వ్యక్తికి ఇప్పుడు నిజమైన సినిమా కనబడుతుంది. అలా ఫ్లైట్ దిగ్గానే ఇలా అరెస్ట్ చేయడం, 6 నెలల క్రితం పోలీసులకు ఇచ్చినటువంటి వార్నింగే ఇప్పుడు వెంటాడటానికి కారణమైంది. అతన్ని గుర్తించి అతను ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎప్పుడు వస్తాడు, అతని బంధువులేంటి, అతని ఇల్లేంటి మొత్తం కనిపెట్టారు. దాని మీదనే నిఘా వేసి కూర్చున్నారు. అందుకనినే అలా రాగానే ఇలా పట్టుకోగలిగారు. ఇప్పుడు అటు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషను, ఇటు కోర్టు, ఇక రాబోయే రోజుల్లో చుక్కలు కనబడతాయి. ఏమన్నా విదేశాల్లో డబ్బులు దాచుకుంటే పర్లేదు కానీ ఉన్న డబ్బులంతా పీకేస్తారు. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో సినిమా వాళ్ళకి ఎంత కసి ఉందో అంత కసి ఇప్పుడు పోలీసులు చూపించబోతున్నారు. ఏం జరుగుతుందో చూడాలి.